నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. ఈరోజు మనము అనంతపురం ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉన్న తులసి అగ్రోటెక్ పవర్ వీడర్ల షోరూంలో అయితే ఉన్నామండి. ఈ షోరూంలో వచ్చేసి దాదాపు మనము గత 3 సంవత్సరాల నుంచి చాలామంది రైతులు అయితే ఇక్కడ పవర్ వీడర్లు అయితే కొనుగోలు అయితే చేశారు. పవర్ వీడర్లు వర్ష పవర్ వీడర్లు అయితే ఉంటాయి. ఇప్పుడు ఇయర్ ఎండింగ్ ఆఫర్ అనేసి సారు భీమిరెడ్డి సుబ్బారెడ్డి సార్ అయితే రైతులకి కొత్త ఆఫర్ అయితే ఇస్తున్నారండి. అంటే డిసెంబర్ ఎండింగ్లో ఆఫర్ అనేసి కొద్ది మొత్తంలో ఒక 10,000 12,000 చొప్పున డిస్కౌంట్ పరంగా ఇస్తున్నారు. అది ఏ విధంగా ఇస్తున్నారు అనేది అయితే మొత్తం వివరాలు సార్ అడిగి తెలుసుకుందాం. ఇది అడ్రస్ కానీ అనంతపురం ఆర్టీసీ బస్ స్టాండ్లో 1వ నెంబర్ ప్లాట్ఫారం, ఒకసారి బ్యాక్ సైడ్ చూపించండి. బ్యాక్ సైడ్లో 1వ నెంబర్ ప్లాట్ఫారం పక్కన ఇక్కడ వర్ష పవర్ వీడర్ షోరూమ్ అయితే ఉన్నది. అయితే సార్ అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాము. ఇప్పుడు ఇయర్ ఎండింగ్ ఆఫర్లు అయితే నడుస్తున్నాయి కదండి, వాటి గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే.
సార్ నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఇయర్ ఎండింగ్ ఆఫర్ అని కొత్త ఆఫర్ ఏదో పెట్టారు. మీరు సంవత్సరం మొత్తం రైతులకి ఏదో ఒక ఆఫర్ అయితే ఇస్తూనే ఉంటారు. సంవత్సరానికి నాకు తెలిసి 3-4 ఆఫర్లు ఇచ్చే షోరూమ్ అయితే ఏదైనా ఉందంటే ఇదే అనుకోవచ్చు. అయితే చెప్పండి సార్, ఇయర్ ఎండింగ్ ఆఫర్ అంటే ఏమేమి ఇస్తున్నారు ఒకసారి చెప్పండి.
నమస్తే అండి. మొదటిగా మన CKS channel తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
నమస్తే. నమస్తే సార్.
ఇంతకుముందు మనం చేసిన వీడియోలో మంచి ఆదరణ అనేది వచ్చింది సార్.
అవును అవును సార్.
మన దసరా దీపావళి ఆఫర్లో మనము చేసిన వీడియోకి మంచి స్పందన వచ్చింది.
మన వీడియోలు ఎట్లుంటాయంటే సార్, కొంతమంది అమ్ముకునే చేస్తుంటారు. మనకి అమ్ముకున్నా కానీ దాంట్లో ఎక్కువ ప్రాఫిట్ లేకుండా మీరు కానీ మీ మన ఛానల్ తరపు నుంచి కానీ చేస్తుంటాం. అది రైతులు గుర్తించి మన సేల్ పెరగడానికి అవకాశం ఉంటుంది. అదైతే మనమైతే ఒప్పుకుంటాం సార్.
కరెక్ట్ సార్.
అట్లా.
ఇక్కడ ప్రత్యేకంగా మీ తరఫున మన ప్రయాణం అనేది ఎలా జరుగుతుందంటే సార్, మొత్తం మన CKS ఈ దీంట్లో లాభోపేక్ష అనేది పక్కన పెట్టి కేవలం రైతుకు సంబంధించిన వీడియోస్ అనేది మీరు చేస్తున్నారు సార్.
అవును. అవును సార్.
అంటే ఒక వేరుశనగకు సంబంధించిన, ఒక పత్తి, మిరప, రకరకాల అరటి ఇలాంటి పంటల గురించి మీరు చెప్పే వీడియోస్.
అవును
అదేవిధంగా ఈ రోజుల్లో డైరీ ప్రోడక్ట్స్ సంబంధించి అంటే పశువులకు సంబంధించిన చింతామణి, పుంగనూరు ఇలాంటి పెద్ద పెద్ద మార్కెట్ యార్డ్లలో కూడా మీరు వెళ్ళి ప్రతి వారం చేస్తున్న వీడియోస్ గురించి కూడా మేము చూస్తుంటాం సార్.
అవును.
దానివల్ల మీరు ప్రత్యేకంగా వీడియోస్ అనేది చేస్తున్నారనే తరపుతో మేము ఈ మా తులసి అగ్రోటెక్ తరఫున వర్ష కంపెనీ పవర్ వీడర్స్ కూడా ప్రమోట్ చేద్దామని మీ దగ్గర చేస్తున్నామండి.
ప్రమోట్ చేసి అవును.
ఉపేక్ష లేకోకుండా కేవలం రైతులకు సంబంధించిన అగ్రికల్చర్ యాక్టివిటీ, అగ్రికల్చర్ సంబంధించిన ఉండడం వల్ల రైతులు కూడా బాగా మంచి ఆదరణ ఉంది సార్. మాతో కూడా చాలా మంది చెప్తుంటారు CKS channel తరఫున మేము అడుగుతున్నామండి. ఖచ్చితంగా గత 4-5 సంవత్సరాల నుంచి మనం చేస్తున్నాము.
ఇంకో సార్. అవును, కరెక్ట్. 4-5 సంవత్సరాల నుంచి నేను చాలా వీడియోలు చేస్తుంటాను సార్. ఎన్ని వీడియోలు చేసినా కానీ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఏదో ఒక కంప్లైంట్లు వస్తుంది. ఇప్పుడు మనము దాదాపు 3-4 ఇయర్స్ నుంచి మన వీడియోలు చేస్తున్నాం. నాకు ఇక్కడ మా పలానా దగ్గర చాఫ్ కట్టర్లు తీసుకున్నాము, పలానా కంప్లైంట్ ఉన్నదని ఒక్కరుగానే చేసిండ, ఒకరు ఇద్దరు చేసింటారు. కానీ అదేమంటే వాళ్ళకి టయానికి ఫోన్లు ఎత్తలేదు, టయానికి రెస్పాండ్ కాలేదని చెప్పినారు తప్ప సర్వీసింగ్ పరంగా కానీ దీని పరంగా అయితే మనకి ప్రాబ్లం లేదని చెప్పారు.
రైట్.
అందుకోసం మనము కంటిన్యూ అయితే వీడియోలు చేస్తున్నాం. ఇంకోటి వచ్చేసి స్పేర్ పార్ట్స్. చాలామంది రైతులు, చాలామంది షోరూమ్ వాళ్ళు వచ్చేసి వీడర్లు కానీ చాఫ్ కట్టర్లు కానీ అమ్ముతారు. స్పేర్ పార్ట్స్ అయితే ఇయ్యలేకపోతారు.
ఇవ్వలేదు.
ఇప్పుడు అమ్మి బయటికి పోయిందా అంతే కథం, ఇంకా ఆయన ఫోన్ ఇంకా స్విచ్ ఆఫ్, ఆయన ఫోన్ ఎత్తకూడదు అన్నట్లుగా ఆలోచిస్తారు.
Right sir.
మన లాభం వచ్చిందా.
Right.
మీదేమంటే స్పేర్ పార్ట్స్ కానీ ఏదైనా టెక్నికల్ ఏదైనా వచ్చినా కానీ మీ దగ్గర టీం ఉంటారు, వాళ్ళకి పోయి సర్వీస్ చేయించే విధంగా అయితే ఉంటారు. ఆ విషయంతో మనం కానీ వీడియోలు అయితే చేస్తుంటాం సార్. అయితే చెప్పండి సార్, thank you. ఈ ఇయర్ ఎండింగ్ ఆఫర్ అయినారు కదా, అది చెప్పండి సార్.
Right sir. ఇప్పుడు మీరు
ఇప్పటికే లెంత్ వీడియో అయిపోయింది.
ఎస్ సార్, మీరు ఏదైతే మీరు చెప్పారో ఓపెన్ గా మీరు ప్రతి విషయాన్ని చెప్పారు సార్. ఏ ఏ కంప్లైంట్లు వస్తున్నాయి, రైతులు మీకు కూడా కాల్ చేస్తున్నారు, ప్రతి ఒక్కదానికి నేను జవాబు అనేది చెప్పాలి సార్.
అవును సార్, అవును
అది నా జవాబుదారి.
అవును.
ఎందుకంటే నేను ఒక సంస్థను నడుపుతున్నప్పుడు నా దగ్గర కొన్న రైతుకి వీలైనంత వరకు 100కు 100% సర్వీస్ అనేది చేయాలనే ఆలోచనతోనే మేము ఉన్నామండి. మా టీం కూడా ఉంది. ఒకటి రెండు
ఇప్పుడు కాల్ సెంటర్ కానీ పెట్టారు. ఇంతకుముందు కాల్ సెంటర్ లేనప్పుడు కొంచెం ఇబ్బందులు అయితే ఫోన్లు ఎత్తలేకపోయినారు.
అవును సార్. ఎస్ సార్, ఇంతకుముందు కాల్ సెంటర్ లేదు, మనకి కొద్దిగా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు మన కాల్ సెంటర్ కూడా పెట్టాము సార్.
ఇప్పుడు కాల్ సెంటర్ కానీ పెట్టారు. ఇప్పుడు అయితే ప్రతి ఒక్క కాల్ని అటెంప్ట్ చేసి ప్రతి ఒక్క రైతుకి సూచనలు సలహాలు అయితే ఇస్తున్నారు.
ఎస్ సార్, ఇస్తున్నాం సార్. మన దగ్గర దాదాపు ఇప్పుడు ఒక 8 మంది కాల్ సెంటర్ సిబ్బంది అనేది వర్క్ చేస్తున్నారు సార్. ప్రతి ఒక్కరికి మనం ఒకటి రెండు మేము లిఫ్ట్ చేయలేకపోయినాము.
అవును.
ఆ రోజు అనేది నేను ఒక ఓనర్గా నేను ఒక్కరిని ఈ మార్కెటింగ్, నాకు స్టాఫ్ అనేది తక్కువ ఉండడం వల్ల.
అప్పుడు స్టాఫ్ కానీ నీకు తక్కువ ఉంది. ఇప్పుడు దాదాపు 20 మంది వరకు మీ టీం అయితే ఉంది.
ఎస్ సార్, ఇప్పుడు నేను ఆటోమేటిక్గా మన స్టాఫ్ కూడా పెంచుకున్నాము. మన సేల్స్ సర్వీసెస్ అనేది కూడా కరెక్ట్గా ఉన్నాయి. దాదాపు ఇప్పుడు ఒక 8 మెంబర్స్ అంటే దాదాపు 8 మంది సేల్స్ టీంలోనే మనకి టెలికాలింగ్లో వర్క్ చేస్తున్నారండి. అలాగే మెకానిక్స్, మనకి సంబంధించిన డెమోస్ ప్రతి ఒక్క టీం కూడా ఉంది. మేము ఆల్మోస్ట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఉద్యోగస్తులు మన దగ్గర ఉదయాన్న 9:30 10 గంటల నుంచి సాయంత్రం 5 నుంచి 6 వరకు ఉంటారండి. ఈ 9 నుంచి 6 గంటల వరకు ఏదైనా సమస్యలు వచ్చినా దానికి సంబంధించిన పరిష్కారం అనేది ఇమ్మీడియట్గా చెప్పగలుగుతారు. వీలైనంత త్వరగా దాన్ని క్లియర్ అనేది చేయగలుగుతారు సార్. వెంటనే మిషన్ చూపించడమా లేదంటే మెకానిక్తో మాట్లాడించడమా చేస్తారు సార్. ఆ టైం తర్వాత ఏమవుతుందంటే ఉద్యోగస్తులు ఉండరండి, ఫోన్లు అనేది ఇక్కడ పెట్టి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంటుంది.
ఇదైతే మంచి పాయింట్ సార్.
బట్ అదే
రైతులు కానీ ఏమంటే సార్, ఉదయం వెళ్ళిపోయి సాయంత్రం ఇంటికి వస్తారు, 5 తర్వాత కాల్ చేస్తుంటారు.
ఎస్
5 తర్వాత మీకు ఈ కాల్ సెంటర్లో అయితే ఉండదని చెప్పి చెప్తున్నారు.
ఇక్కడ ఉండదు సార్. దాదాపుగా 5, 5:30 వరకు కూడా కొంతమంది టీం అనేది అలర్ట్ చేసాం సార్.
ఇక వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు నెక్స్ట్ డే ఏమన్నా రిప్లై అయితే ఇస్తుంటారు?
సార్ ఇక్కడ మా దగ్గర వర్క్ చేసే టీం ఏంటంటే సార్, నేను ఇచ్చే సలహాలు వాళ్ళకి ఏంటంటే సార్, ఏదైతే ఫోన్స్ అనేది స్విచ్ ఆఫ్ అనేది ఉండవు సార్.
రింగ్ అవుతాను.
ఏదన్నా ఛార్జింగ్ అయిపోవడమో లేకుంటే సిగ్నల్ లేకపోవడమో ఉండకపోవచ్చు, కానీ స్విచ్ ఆఫ్ అనేది ఉండదు సార్. ఏదైనా సరే రింగ్ అనేది అవుతుందండి. మొదటి రోజు మళ్ళీ నెక్స్ట్ రోజు వచ్చిన తర్వాత మా సేల్స్ టీమ్ చేసే మొట్టమొదటి పని ఏంటంటే ఉదయాన్నే 9:30కి వాళ్ళ షట్టర్ ఓపెన్ చేస్తూనే వచ్చిన మిస్డ్ కాల్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తారు సార్. వచ్చిన ముందు రోజు ఏదైతే 5 గంటల తర్వాత ఏవైతే కాల్స్ వచ్చినాయో, రాత్రి వచ్చిన కాల్స్, ఉదయాన్నే వచ్చిన కాల్స్, ప్రతి ఒక్క కాల్ని మా సేల్స్ టీమ్ అనేవారు ముగ్గురు నలుగురు ఉన్నారండి దీనికి ప్రత్యేకంగా.
ముందు రోజు వచ్చిన మెసేజ్ 5 గంటల తర్వాత వచ్చిన
ఆ మిస్డ్ కాల్స్ అనేది మొదట చేస్తారు. ఆ తర్వాత ట్రాన్స్పోర్ట్ అంటే మనం పంపించిన సామాను రైతుకి ఎక్కడి వరకు చేరింది అనేది చెప్తారు. మళ్ళీ ఆ తర్వాత ఏదైతే మిస్డ్ కాల్స్ వచ్చినాయో దానికన్నిటికీ మా మెకానికల్ ద్వారా అయినా సరే, ఆ సేల్స్ టీమ్ అయినా సరే వాళ్ళకి సలహాలు సూచనలు అనేది ఇస్తుందండి. దాదాపుగా 90-95% అనేది ప్రాబ్లం క్లియర్ చేయడానికి మేము టీం అనేది మెయింటైన్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు ఇక్కడ మహిళలు ఎక్కువగా వర్క్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు బాధ్యతగా తీసుకుంటారు. కంపేర్ టు పురుషులతో పోల్చుకుంటే లేడీస్ స్టాఫ్ అనేది చాలా రెస్పాన్సిబుల్గా రైతుకు అనేది చాలా ప్రాపర్గా ఆన్సర్ అనేది ఇచ్చేస్తుంటారు. ఈ టీమును కూడా నేను చేస్తుంటా అండి. మా ఒక హెచ్ఆర్ టీం అనేది ఉంది, వాళ్ళు కూడా ప్రతిదీ ఫైండ్ అవుట్ చేస్తుంటారు. అలాగే మా వర్ష కంపెనీ కూడా దీన్నంతా గమనిస్తూ ఉంటుంది, ఎప్పటికెప్పుడు అప్డేట్ చేసుకుంటా.
కోయంబత్తూరు
కోయంబత్తూరు వర్ష టీం కూడా వర్క్ చేస్తుంటారండి. ఈ ఏదైతే తులసి అగ్రిటెక్ అనేది ఆపరేటింగ్ ఒక ఓనర్గా నేనున్నా కూడా వర్ష కంపెనీ అనే ఆథరైజ్లోనే ఇదంతా నడుస్తుంటుంది సార్. కోయంబత్తూరు వర్ష కంపెనీ ఆథరైజ్లోనే ఈ ప్రతిదీ మనకు నడుస్తుంది. ఎందుకంటే మనం దాదాపుగా గత 8 సంవత్సరాల నుంచి వర్ష పవర్ వీడర్స్ని మెయింటైన్ చేస్తున్నాము. వర్ష సంబంధించిన స్పేర్ పార్ట్స్ అలా
ఇప్పుడు స్టార్టింగ్ డీలరు, ఫస్ట్ కస్టమర్ నుంచి డీలర్, డిస్ట్రిబ్యూటర్కి అయితే మీరు ఎదిగారు చాలా.
ఒక జిల్లా డీలర్గా వచ్చిన, స్టేట్ డిస్ట్రిబ్యూటర్గా వచ్చాను.
అవును.
మా వర్ష కంపెనీ వారు కూడా ప్రతిదీ ఇక్కడ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు చూస్తూ ఉంటారండి. ఇంకా రెండో విషయం వచ్చేసి స్పేర్ పార్ట్స్ అనేది సార్. ఇక్కడ స్పేర్ పార్ట్స్ విషయంలో నేను ఒకటే చెప్తాను సార్, ఏ రైతుకైనా ఒకటే చెప్తున్నాను. మా దగ్గర వర్ష పవర్ వీడర్ కొన్న వారికి వర్ష కంపెనీతో ఎలాంటి సంబంధం లేకపోయినా తులసి అగ్రోటెక్ తరపున మేము బండి ఇచ్చేటప్పుడు బిల్లులోనే మెన్షన్ చేసింటామండి. వర్ష పవర్ వీడర్ కొన్న వారికి గ్యారంటీ అంటే piston, gear box, connecting rod, cam shaft, అదేవిధంగా బ్లేడు. ఇది piston, gear box, connecting rod, ఈ part to part, piece to piece ఏదైతే ఆ పార్ట్ ఉందో దాన్ని పూర్తిగా ఉచితంగా రీప్లేస్ అనేది చేస్తాం సార్ మేము.
Piston, connecting rod, gear box
Piston, connecting rod, cam shaft, మళ్ళీ ఆ తర్వాత గేర్ సంబంధించిన గేర్ బాక్స్లో ఉన్న పార్ట్స్ అండి. ఇవి ఏదైతే మేము ఖచ్చితంగా రీప్లేస్ చేస్తామండి.
piece to piece.
Piece to piece 6 నెలల వరకు పీస్ టు పీస్ అనేది ఇస్తామండి. రిమైనింగ్ 6 నెలలు అనేది సర్వీస్ వారంటీ కింద ఉంటుందండి. ఈ 6 నెలల వరకు ఉచితంగా ఆ పార్ట్ అనేది రీప్లేస్ చేసే బాధ్యత కంప్లీట్గా మాదే ఉంటుందండి. మీరు దేశంలో ఎక్కడే కానీ ఈవెన్ వర్ష కంపెనీ కోయంబత్తూరులో కూడా గ్యారంటీ అనే వస్తువు ఎవరు ఇవ్వరండి.
మీరు ఫోన్లు కొనింటారు, ట్రాక్టర్లు కొనింటారు, చాలా మంది రైతులకు అన్నిటికీ అందరికీ తెలుసు. వారంటీ అనే ప్రముఖ ట్రాక్టర్ కూడా ఒకటి ఉందండి. ప్రముఖమైన ట్రాక్టర్లు ఉన్నాయి, 2-3 ట్రాక్టర్ల పేర్లు కూడా ఉంటాయి.
అవును అవును,
వారు డీజిల్ ట్యాంక్ మీద 5 సంవత్సరాల వారంటీ అంటారండి.
మీరు గ్యారంటీ అయితే
నేను 6 నెలలు piece to piece guarantee, piston, gear box, connecting rod.
guarantee
రైతుకు ధైర్యంగా నా దగ్గర పవర్ వీడర్ కొనొచ్చు. మరి ఆ తర్వాత సర్వీస్ అనేది
అంటే మీరు గ్యారంటీ ఇస్తున్నారంటేనే అర్థం చేసుకోవచ్చు సార్.
ఈ
ఎందుకంటే ఈ క్వాలిటీ అనేది మీకు అంత నమ్మకము, దాదాపు అంతమంది రైతులకు ఇచ్చారు, ఎలాంటి కంప్లైంట్ లేదన్న ఉద్దేశంతో గ్యారంటీ అయితే మీరు చెప్తున్నారు.
అంత ఇస్తున్నాం దాదాపుగా.
అదంటే రైతులు గమనించవచ్చు. సార్ గ్యారంటీ అనేది ఇంత గట్టిగా చెప్తున్నారంటే ఈ వర్ష పవర్ వీడ్ అంత స్టాండర్డ్ అనేది మనకు అర్థమవుతుందండి.
ఇక్కడ ఒకటి సార్, నేను ఒక డీలర్గా డిస్ట్రిబ్యూటర్గా మాట్లాడట్లేదు, ఒక కస్టమర్గా నేను ఇది వాడాను, వాడుతున్నాను.
అవును.
ప్రజెంట్ నా దగ్గర 2 పవర్ వీడర్లు ఉన్నాయండి. నా 40 ఎకరాల వ్యవసాయంలో మా నాన్నగారు నేను నిత్యం ఏదో ఒక పంటలో, అరటి, బత్తాయి తోటల్లోనూ, దానిమ్మ తోటల్లో, ప్రతి ఏదో ఒక పంటలో మందు కొట్టడం, స్ప్రే చేయడానికి, లేకుంటే కలుపు తీయడానికి అరటి తోటల్లోన మేము 5 HP 7 HP models అనేది ఖచ్చితంగా వాడుతూ ఉన్నామండి. దానివల్ల ఈ బ్రాండ్ అనేది నేను నా తరపున భీమిరెడ్డి సుబ్బారెడ్డి అనే వ్యక్తిని తులసి ఆగ్రోటెక్ తరపున ఇంత కన్ఫామ్గా చెప్తున్నా. బయట వేరే డీలర్స్ దగ్గర మమ్మల్ని చూసి బయట డీలర్స్ దగ్గర కొన్నామండి, వాళ్ళు ఏమి ఇలా పట్టించుకోవట్లేదు అంటే దానికి నేనేం చేయలేనండి. బట్ నా దగ్గరికి ఎవరైనా కాల్ చేసినా, నా టీంకి కాల్ చేసినా నేను ఒకటే చెప్తుంటాను, వారు మనల్ని అడిగారంటే మన మీద నమ్మకంతో మన కోసం ఫోన్ చేశారు, వారికి సలహా ఇవ్వండి, ఏం ప్రాబ్లం వచ్చింది, ఇలా స్పేర్ పార్ట్ ప్రాబ్లమా, లేకుంటే సర్వీస్ ప్రాబ్లమా, లేదంటే ఇలాంటి పలాంటి కంపెనీ వాళ్ళతో మాట్లాడండి అని మేము చెప్తామండి. మా నాన్నగారు మాకు ఒకటే చెప్తుంటారండి, అరే ఏ రైతు కూడా మనల్ని ఏదో అది పెట్టి ఇది పెట్టు డబ్బులు ఇవ్వు అని అడగట్లేదు, వాళ్ళు ఏది ఆశించరండి, సలహా అడుగుతారు.
ఏది ఆశించి సలహా అడుగుతారు, మనకి తెలిస్తే ఆ సలహా
ఆ సలహా అనేది రైతుకి ఒక మాటలో చెప్పేసి ఆయన సంతోషపడతాడు. నీ దగ్గర కొనకపోయినా ఇంకో చోట ఏడో కొనింటాడు.
అవును.
వారు మన మీద నమ్మకంతో చేసినప్పుడు మనం చెప్పడం అనేది మన బాధ్యత. చాలామంది కస్టమర్లు కూడా, సార్ మేము ఇట్లా పలానా వరంగల్లో కొన్నాము, దాని సమస్య వచ్చింది తీర్చలేదు ఎవరు అంటారండి. కానీ దాన్ని బాధ్యతగా తీసుకుని మాకు వీలైనంత వరకు మేము చెప్తామండి. మేము చెప్తాం, మా టీం చెప్తుంది, లేదంటే మా మెకానిక్ వారికి ఇస్తాము, ఇలా చేయించుకోండి, పలానా చోటుకి వెళ్ళండి అనేది మనం చెప్పగలుగుతామండి. అదేవిధంగా స్పేర్ పార్ట్స్
3 నిమిషాలు అయితే మళ్ళా
విషయంలోకి వస్తే మన దగ్గర ఈరోజు వర్ష కంపెనీ అనేది ఇండియాలోనే బిగ్గెస్ట్ పవర్ వీడర్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. అతి పెద్ద, ఇండియాలోనే అతి పెద్ద power weeder market and power weeders manufacturing company అంటే వర్ష కంపెనీ అండి.
ఇండియాలోనే.
ఇక్కడ మీరు ఒకసారి కోయంబత్తూరు వర్ష ప్లాంట్ గురించి మనం వీడియోస్ కూడా చేసామండి.
అవును సార్, వీడియోలు చాలా వరకు వస్తూనే ఉంటాయి సార్, చూస్తూ
చాలా వరకు మన కంపెనీ వారే, మన కంపెనీ CEO వారు కూడా నెంబర్ ఆఫ్ వీడియోస్ చేస్తుంటారండి.
చేస్తుంటారు, వస్తుంటారు.
ఇక్కడ పర్టికులర్గా కేవలం వారు పవర్ వీడర్స్ మీదనే దృష్టి ఉంటుందండి.
అవును,
మీరు ఏదైనా వేరే కంపెనీలు తీసుకుంటే పంపులు ఉంటాయి, ఇంకోటి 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 రకరకాల ఉంటాయండి. వీరి దగ్గర కేవలం ఉంటాయి, ఈ పవర్ వీడర్స్ మీదే ఉంటారు సార్.
వీళ్ళ దగ్గర ఉంటాయి కానీ ఎక్కువ మొత్తంలో ఇవే మ్యానుఫ్యాక్చర్ అయితే
ఎందుకంటే దాదాపుగా 30 దేశాలకు వీరు సప్లై అనేది చేస్తారు సార్.
30 దేశాలు కదా సార్
35 దేశాల వరకు సప్లై చేస్తారండి వర్ష పవర్ వీడర్స్ అనేది ఇండియా నుంచి.
ఇండియా నుంచి.
అదేవిధంగా వీరి దగ్గర నంబర్ ఆఫ్ పవర్ వీడర్స్ అంటే దాదాపు 11 రకాల పవర్ వీడర్స్ కూడా ఉన్నాయండి.
11 రకాలు,
ఈ 11 రకాల
11 రకాలు కానీ మన షోరూంలో ఎప్పుడు అందుబాటులో ఉంటాయి.
ఇప్పటికి మన షోరూంలో సార్ 11 రకాల పవర్ వీడర్స్ అనేది మనం డెమో రూపంలో లేదంటే మిషన్ రూపంలోనూ మనం పెట్టింటాం. కొన్ని ప్రీమియం మోడల్స్ 9 HP, 11 HP అనేది బాక్స్ పీస్లో పెట్టింటామండి. రైతుకి ఆ బాక్స్ పీస్ అనేది అందజేస్తామండి. ఎందుకంటే దాదాపు 1,00,000 పైన ఉంటాయండి.
అవును, డీజిల్ వర్షన్లో
అలాంటివి ఆ విధంగా డీజిల్ వర్షన్లో వస్తాయండి. 3.5 HP 3.5 horse power వర్ష ర్యాబిట్ నుంచి దాదాపుగా 11 HP వర్ష SW 9DL plus అనే మోడల్స్ వరకు దాదాపు 11 రకాల పవర్ వీడర్స్ ఉన్నాయండి మన దగ్గర. ఈ 11 రకాల పవర్ వీడర్స్లో రైతు అనుకూలతను బట్టి మనకి పవర్ వీడర్స్ అనేది వర్ష 7 HP అనేది మంచి స్టాండర్డ్ మోడల్, వర్ష 7 HP petrol model sir.
ఇది పెట్రోల్ కదా sir?
అలాగే మనకి వర్ష డీజిల్ 7.5 HPలో కూడా మన దగ్గర ఉన్నాయండి. బాగా రెగ్యులర్గా వెళ్ళే మోడల్స్, చాలా మంచి మైలేజ్ ఇచ్చే మోడల్స్, చాలా లో మెయింటెనెన్స్ పవర్ వీడర్స్ అండి. ఇక్కడ స్పేర్ పార్ట్స్ విషయంలోకి వస్తే నంబర్ ఆఫ్ స్పేర్ పార్ట్స్ అనేది మన దగ్గర ఉన్నాయండి. జనరల్గా స్పేర్ పార్ట్స్ అంటే చాలామంది డీలర్స్ అనేది మీరు ఎక్కడైనా చూస్తే కార్పొరేటర్లు అనేది ప్లగ్గులు అనేది మెయింటైన్ చేస్తుంటారండి. నేను ఇక్కడ మీకు ప్రత్యేకంగా చూపిస్తానండి. మా దగ్గర గేర్ బాక్స్లో సంబంధించినవి ఏవైతే నేను పీస్ టు పీస్ గ్యారంటీ ఇస్తా అంటున్నానో ఈ అంబ్రెల్లా గేర్ బాక్స్, ఈ అంబ్రెల్లా గేర్ బాక్స్ అండి. గేర్ బాక్స్ మొత్తం టైర్లను కూడా బ్లేడ్లని రొటేట్ చేసే ఈ అంబ్రెల్లా వీల్, ఓకే. అలాగే ఈ గేర్ బాక్స్ రొటేటింగ్ షాఫ్ట్, అలాగే ఈ పీటీఓ షాఫ్ట్, ఓకే. ప్రతి ఒక్కటి మన దగ్గర ఈ షాఫ్ట్లు, అలాగే clutch bells, clutch cores, clutch ప్లేట్లు, ఓకే. దీంట్లో మోడల్స్ అండి 8 టీత్ ఇలా క్లచ్ ప్లేట్లు మీరు చూసుకుంటే ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క విధంగా వస్తుందండి. 8 టీత్ అంటామండి. అలాగే 12 టీత్ వస్తాయి. అదేవిధంగా క్లచ్ బెల్స్ దీంట్లో కూడా 8 టీత్, 12 టీత్ అనేది ఉంటాయండి. అదేవిధంగా ఎక్కడా లేని విధంగా మన వర్ష కంపెనీలో వర్ష ఛాంపియన్ అనే మోడలు, వర్ష 9DL plus అనే బ్యాక్ రోటరీ మోడల్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి. అలాంటి స్పేర్ పార్ట్స్ కూడా మన దగ్గర మనం మెయింటైన్ చేస్తాం. అందరూ నార్మల్ క్లచ్, క్లచ్ ప్లేట్లు, క్లచ్ కోర్ బిల్లు వాడుతుంటారండి. ఈ 0.5 mm thickness range clutch ప్లేట్లు, క్లచ్ కోర్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. ఇక్కడ వర్ష తులసి ఆగ్రోటెక్లో ఒకటే ఉంటుందండి, స్పేర్ పార్ట్ లేదు అనే మాట మా దగ్గర రానివ్వండి. మా దగ్గర లేకపోయినా కూడా వర్ష కంపెనీలో కోయంబత్తూరులో మేము పార్ట్ ఎంక్వైరీ చేసి వారికి పవర్ వీడర్కి సంబంధించిన స్పేర్ పార్ట్ అనేది 1 లేదా 2 రోజులు లేకుంటే వారం రోజుల టైం తీసుకొని వారికి అనేది మేము అందజేస్తామండి. ఈ కార్పొరేటర్ విషయంలో మీకు కార్పొరేటర్లు అనేటివి నార్మల్గా బయట దొరుకుతూ ఉంటాయండి. ఈరోజు కార్పొరేటర్ అనేది 1000-1200 రూపాయల నుంచి దాదాపుగా 2500 పవర్ వరకు, 2500 రూపాయల వరకు ఉన్నాయండి. ఇక్కడ ఎక్స్క్లూజివ్ జపనీస్ టెక్నాలజీ వర్ష ఒరిజినల్ కార్పొరేటర్ అనేది మన దగ్గర ఉంటాయండి. మైలేజ్ కూడా 1 లీటర్ 1.5 గంట, అంటే దాదాపు గంట 15 నుంచి గంట 20 నిమిషాలు అనేది ఫిక్స్డ్ మైలేజ్ అనేది వస్తుందండి. ఇక్కడ ప్రత్యేకంగా స్పేర్ పార్ట్స్ కూడా మనము గ్యారంటీ అనేది ఇస్తాం సార్. మా దగ్గర ఎవరైనా కార్పొరేటరు, అలాగే డీజిల్కి సంబంధించిన పంపు, నాజిలు ఇలాంటి స్పేర్ పార్ట్స్ తీసుకున్నారంటే వారికి ఆ స్పేర్ పార్ట్ 6 నెలలు పీస్ టు పీస్ గ్యారంటీ అనేది ఇస్తాం సార్. కార్పొరేటరు, నాజిలు, పంపు ఇలాంటి దానిలకు పీస్ టు పీస్ గ్యారంటీ అండి. 6 నెలల వరకు నా దగ్గర పార్ట్ కొన్నానంటే ఆ స్పేర్ పార్ట్ నేను పీస్ టు పీస్ ఇస్తాను అండి. ఈ ఏవైతే 3 స్పేర్ పార్ట్స్ అనేటివి. అదేవిధంగా మీరు ప్యాకింగ్ కిట్స్ ఏ మోడల్ అయినా సరే 170, 173F, 186F, 192F అనే అంటే 7 HP, 3.5 HP నుంచి 11 HP వరకు ప్రతి ఒక్క ప్యాకింగ్ కిట్స్ కూడా, అంటే నేను కొద్దిగా ఇప్పుడు మనకి సమయం సందర్భం వల్ల 1-2 చూపిస్తున్నాను అండి. మనకి ఎక్స్క్లూజివ్గా స్పేర్ పార్ట్స్ అనేది ఈ టాప్ ఎండ్లో మనం స్పేర్ పార్ట్స్ అనేది పెట్టింటామండి. ప్రతి స్పేర్ పార్ట్ మన దగ్గర అందుబాటులో ఉంటుందండి. ఒకవేళ ఏదైనా ఒక కస్టమర్కి నేను విత్ ఇన్ టైంలో సర్వీస్ అనేది చేయలేకపోతే వారికి స్పేర్ పార్ట్ అనేది ఇమ్మీడియట్గా అందజేయగలుగుతానండి. ఎందుకంటే ఆర్టీసీ కార్గోలో మనకి కేవలం 1 లేదా 2 రోజుల్లో అనంతపురం నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు స్పేర్ పార్ట్ అనేది ఇవ్వగలుగుతాం సార్. నేను ఒకటే చెప్తానండి, పలానా చోట మెకానిక్ ఉన్నాడు, మీకు ఈ స్పేర్ పార్ట్ ఇస్తాను, ఆయనతో మీరు చేయించుకోండి అని మేము ధైర్యంగా వాళ్ళకి సలహా అనేది ఇవ్వగలుగుతామండి. ఇక్కడ పవర్ వీడర్లో మనము ప్రత్యేకంగా వర్ష కంపెనీ, తులసి ఆగ్రోటెక్ అనేది చాలా స్టాండర్డ్ అండి. ఈ విధంగా స్పేర్ పార్ట్ విషయంలో కూడా చాలా కాన్ఫిడెంట్గా రైతుకు ఒకటే చెప్తాను, ధైర్యంగా కొనండి మా దగ్గర పవర్ వీడర్ అనేది నేను తెలియజేస్తానండి. ఇక్కడ తీసుకుంటే మనము వర్ష 7 HP వర్ష క్లాసిక్ అనే మోడల్ ఇయర్ ఎండ్ సేల్ కింద 46,000 రూపాయలు పెట్టి మన దగ్గర పవర్ వీడర్ బిల్లింగ్ చేసుకున్న వారికి 12,500 రూపాయల కల్టివేటర్ సెట్ అనేది కేవలం 2,500 రూపాయలు కట్టించుకొని మేము ఈ సెట్ అనేది వాళ్ళకి ఉచిత ట్రాన్స్పోర్టు ఉచితంగా అనేది మేము ఈ టోటల్ సెట్ అనేది వారికి ఇంజన్ ఆయిల్, గేర్ ఆయిల్ పోసి స్టార్ట్ చేసి చెక్ చేసి వారికి విఆర్ఎల్ నవత ట్రాన్స్పోర్ట్లో కేవలం 5,000 రూపాయలు అడ్వాన్స్ కట్టించుకొని మిగతా అమౌంట్ అక్కడ ట్రాన్స్పోర్ట్లో పే చేసే విధంగా చేస్తామండి. మీరు డైరెక్ట్గా లైవ్లో చూడొచ్చు. మా దగ్గర ఇప్పుడు ప్యాక్ చేసిన మిషన్స్ని మేము ఈ విధంగా ప్యాక్ చేసుకొని వదిలేస్తాం. ఇవి నవతా ట్రాన్స్పోర్ట్కి అనేది మేము పంపిస్తున్నామండి. ఇలా 2 మిషన్లు నవతా ట్రాన్స్పోర్ట్కి. నవతా ట్రాన్స్పోర్ట్ అనేది మా దగ్గరికి వెహికల్ రాదు, మేమే ట్రాన్స్పోర్ట్కి అనేది చేరవేస్తామండి. మా దగ్గరికి విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ అనేది వస్తుందండి. ఈ విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్కి మేము ఏదైతే మా దగ్గర బుక్ చేసుకున్న వెహికల్స్ మేమే డైరెక్ట్గా ఆ విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ వారే మా దగ్గరికి వచ్చి పికప్ అనేది చేసుకుంటారండి. అక్కడ చూడొచ్చు మీరు వర్ష పవర్ వీడర్, అదేవిధంగా దానికి సంబంధించిన స్పేర్ పార్ట్స్.
ఈ సంచిలో స్పేర్ పార్ట్స్ అన్ని
ఈ సంచిలో అనేది మనకి బ్లేడ్ల సెట్టు, బోధనాగిలి, గొర్రు గుంటకు అనేటివి ప్యాక్ చేసామండి. అదేవిధంగా రోటావేటర్ ఆ విధంగా ఇచ్చాము.
మిషన్
ఇంకా మా దగ్గర స్పేర్ పార్ట్స్ తీసుకున్న రైతులు కొంతమందికి ఆ విధంగా ప్యాక్ చేసి ఆ బాక్స్లో అనేది పెట్టామండి.
బాక్స్
మిషన్ ఈ విధంగా పంపిస్తాము. స్పేర్ పార్ట్స్ కొన్ని పరికరాలు అనేది అలా బాక్స్ పీస్లో పంపిస్తామండి. మీరు చూడొచ్చు, విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ అనేది మా ఆఫీస్కే డైరెక్ట్గా వచ్చేసి అనంతపురం విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ వారు మా ఆఫీస్కే డైరెక్ట్గా వస్తారండి. ప్రతిరోజు నిత్యం మా దగ్గర 2 లేదా 3 పవర్ వీడర్లు, ఒక సీజన్లో 5 నుంచి 10 పవర్ వీడర్లు కూడా విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ వారు డైరెక్ట్గా వచ్చి మా దగ్గర తీసుకెళ్తుంటారండి. ఉచిత ట్రాన్స్పోర్టే రైతుకు అనేది అందజేస్తామండి మేము. ఎక్కడికైనా సరే 2 రాష్ట్రాల్లో ట్రాన్స్పోర్ట్లో చేరిన తర్వాతే రైతు వారి మిషన్ వారు చూసుకున్న తర్వాత ఈ విధంగా వారు మిగతా అమౌంట్ అనేది కట్టాల్సి ఉంటుందండి.
మిగతా అమౌంట్
కేవలం 5,000 రూపాయలు అడ్వాన్స్ తీసుకుంటాం. ఆ అడ్వాన్స్ రూపంలో కూడా ఎందుకు తీసుకుంటామంటే ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ అనేది మేము పోసి స్టార్ట్ చేసి చెక్ చేసి ఇవ్వడం వల్ల ఆ ట్రాన్స్పోర్ట్ ఏదైతే అప్ అండ్ డౌన్ ఉంటుందో దానికనేది మేము అడ్వాన్స్ రూపంలో తీసుకుంటామండి. రిమైనింగ్ అనేది వారికి మిషన్ వచ్చిన తర్వాతే వారు అమౌంట్ పే చేయాల్సి ఉంటుందండి. ఇలా బ్లేడ్లు కూడా ఈ విధంగా ఫిట్టింగ్ అనేది చేస్తామండి. ఇవన్నీ మీకు ఎవరికైనా సార్ ఇక్కడ మనది తులసి ఆగ్రోటెక్ షోరూమ్, వర్ష కంపెనీ ఆథరైజ్ డిస్ట్రిబ్యూటర్ సుబ్బారెడ్డి అండి నా పేరు.
అడ్రస్ కానీ ఇంకోసారి చెప్పండి సార్.
మీరు ఎవరైనా పవర్ వీడర్స్ బుక్ చేసుకోవాలనుకుంటే, వర్ష కంపెనీకి సంబంధించిన పవర్ వీడర్స్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ పైన కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మాది అడ్రస్ వచ్చేసి అనంతపురం RTC bus stand, Andhra Pradesh Anantapuram RTC bus stand లోపల 1వ నంబర్ ప్లాట్ఫామ్ కుడివైపున మా తులసి ఆగ్రోటెక్ షోరూమ్ అనేది ఉంటుందండి. మీరు డైరెక్ట్గా మా షోరూమ్కి వచ్చి మా దగ్గర పవర్ వీడర్ కొనచ్చు. ఒకవేళ రాని వాళ్ళకు కూడా మా దగ్గర పవర్ వీడర్ అనేది మీరు డైరెక్ట్గా పర్చేజ్ అనేది కూడా చేయొచ్చండి. ఆన్లైన్లో కూడా మీరు పవర్ వీడర్ కొనడానికి మా దగ్గర ఆస్కారం ఉంటుందండి. కేవలం 5,000 రూపాయలు అడ్వాన్స్ తీసుకుంటాము. రిమైనింగ్ అమౌంట్ అనేది మీరు మీ ఊరికి దగ్గరలో నవత ట్రాన్స్పోర్ట్ are VRL transport వచ్చిన తర్వాత అక్కడ మీరు మిగతా అమౌంట్ పే చేసి బండి డెలివరీ కూడా చేసుకోవచ్చు అండి.